Hey guys, welcome to my vlogs Bindu Madhavi Patoju. I hope మీరందరూ బాగున్నారైతే అని అనుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రీకాకుళం గల్లీలో వినాయకుల హవా. నేనైతే వినాయక చవితి రోజు కొన్ని గణేష్ విగ్రహాన్ని చూడడానికి వెళ్ళాను. అందులో ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు పెట్టిన విగ్రహం. బొమ్మ అయితే నిజంగా చాలా కలగా ఉంది. ఎవ్రీ ఇయర్ నేను గణేష్ విగ్రహాన్ని చూస్తూ ఉన్నాను. బట్ ఈ ఇయర్ పర్సనల్గా నా ఫ్యామిలీ నుండి ఒకరు ఇన్వాల్వ్ అవటం వలన ఏమో ఆ హార్డ్ వర్క్ ఎంత ఉంటుందన్నది అయితే నాకు తెలిసింది. అసలు ఈ ఇయర్ వర్షాలు కూడా చాలా దంచుకొట్టాయి. బట్ ఫైనల్లీ అందరూ కలిసి టీం వర్క్తో అయితే గణేష్ మండపంని సెటప్ చేశారు. Really hats off to the hard work. Next వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు పెట్టుకున్న బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. వీలైతే ఎంత చిన్నపిల్లలు అండ్ టీనేజర్స్ కలిసి బొమ్మని పెట్టుకున్నారు. అంతే కదా, గణేష్ చతుర్థి అంటే వాళ్ళకి ఎక్కడ లేని జోష్ అండ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆడవాళ్ళకి ప్రతిదీ ఫెస్టివలే, బట్ మెన్కి మోస్ట్లీ ఇంట్రెస్ట్ చూపించే ఫెస్టివల్ వచ్చేసి వినాయక చవితి. ఇలా గణేష్ విగ్రహం చూస్తే నాకైతే చాలా క్యూట్గా అనిపించింది, చిన్నగా చాలా అందంగా ఉంది. నెక్స్ట్ అయితే ఓబిఎస్ దగ్గర పెట్టిన ఆపరేషన్ సింధూర్ మండపం చూడడానికి అయితే నేను ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళాము. ఇది అయితే అసలు రియల్లీ గ్రేట్ కాన్సెప్ట్ అనే చెప్పాలి. వినాయకుడు అండ్ చుట్టూ ఉన్న మూషికాలను అయితే సోల్జర్స్లా సెటప్ చేశారు. వాళ్ళ క్రియేటివిటీ అయితే మామూలుగా లేదు. అంతేకాదండి, వాళ్ళు వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ కాన్సెప్ట్ ఎలా ఉంది అని రివ్యూస్ కూడా తీసుకుంటున్నారు. It's really చాలా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మేము శ్రీకాకుళం రైతు బజార్ ఆపోజిట్లో పెట్టిన బొమ్మని చూడడానికి అయితే వెళ్ళాము. బట్ we are unlucky, ఆ రోజు క్రౌడ్ అయితే అసలు మామూలుగా లేదు. అసలు ఆ వర్షంలో ఆ క్రౌడ్ని చూసి మేమైతే నెక్స్ట్ డే చూద్దామని వెళ్ళిపోయాం, సాహసం చేయలేకపోయాం. ఆ రోజైతే అసలు బైక్ కూడా పార్క్ చేసే స్పేస్ కూడా లేకుండే అసలు. శ్రీకాకుళం ఇదైతే శ్రీకాకుళంకి సెంటర్ అనే చెప్పుకోవాలి. అసలు ఆ క్రౌడ్ని మీరందరూ చూస్తున్నారు కదా, అసలు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. So we could not made it. Next ఉన్న గణేష్ మండపం అయితే పర్సనల్లీ నా ఫేవరెట్. నాకైతే చాలా చాలా నచ్చింది. ఫుల్ లైటింగ్ పెట్టి అసలు లోపలైతే అసలు ఎంటర్ అవ్వంగానే హెవెన్ ఫీలింగ్ అన్నమాట. చాలా మంచి ఫీలింగ్ కలిగింది. మధ్యలో గణేష్ విగ్రహం పెట్టి చుట్టూ ఒక కోనేరు అండ్ ట్రీస్ థీమ్ పెట్టి వాటర్ ఫాల్ సెటప్ చేశారు. ఆ డెకోర్ అండ్ ఆ వైబ్స్ అయితే అసలు ఐ ఫీస్ట్లా ఉండేది. ఈవెన్ మీరు కూడా చూడొచ్చు, కోనేరులో తాబేలుని కూడా పెట్టారు. కొంచెం ముందుకు వెళ్తే ఇంకో విగ్రహాన్ని కూడా పెట్టారు. కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకి పూజారి అయితే పూజ జరుగుతుంది. ఆ రోజు మొత్తం అలా చాలా హ్యాపీ అండ్ పీస్ఫుల్గా అనిపించింది. ఈ బొమ్మ ఎలా ఉందో మీరు కూడా చూసి చెప్పండి.
ఇంతకీ మీరు అన్ని విగ్రహాలు చూశారు కదా, మీలో ఎంతమందికి శ్రీకాకుళంలో వినాయకులను చూశారు? అందులో మీకు ఏది బాగా నచ్చిందో కమెంట్ చేసేయండి. Thanks for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.